ఎప్పుడు పోయి బీజేపీలో కలుతాడో ముఖ్యమంత్రి జంపు కొడతాడో ఏమవుతుందో ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు ఢిల్లీకి పోయి బీజేపీ ఒకటేమని టీవీలో చెప్తాడు అంటే ఏం జరుగుతుంది ఎవరికి ఎవడు బీట్ ఏమో ఎవరు కలిసిపోయినరు ఒకసారి ఆలోచన చేయాలి దయచేసి ఏ మార్పాటుగా ఉంటే ఇబ్బంది జరుగుతుంది కాంగ్రెస్ గతంలో కూడా మీరు అరవై ఏళ్ళు చూసినారు ఇంకా కూడా ముందరికి మోసపోతే దెబ్బ ఇక బీజేపీ పార్టీ ఏమన్నా ఏకైనా పనిచేసిందా మన రాష్ట్రానికి పెద్దలు చెప్పారు అక్కరకు రాని చుట్టము మొక్కిన మరమియని వేలుపు మోరమున తాను ఎక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగా వాళ్ళ ఇవ్వాలరా సుమత బీజేపీ అక్కడకు రాని చుట్టం ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక నవోదయ కాలేజ్ ఇయ్యలే ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే నేను స్టేజ్ చెప్తుంటే హరీష్ రావు మాట్లాడుతుంటే విన్నా ఆయన అన్ని చెప్పిండు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు బీజేపీకి ఓటేసినా మన మంజీరా నదిలో వాడేసినా గంటే అది ఎందుకు వణికి రాదని మనం చేస్తా ఉన్నాం యువకులు ఒక గాడ పలబడి కొట్టుకొని పోకుండా పిచ్చి పిచ్చిగా గుడ్డిగా ఓట్లేయకుండా దయచేసి ఆలోచన చేయాలి ఇలా తెలంగాణకు న్యాయం జరగాలంటే తెలంగాణ హక్కులు కాపాడాలంటే తెలంగాణ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే మళ్ళా రైతాంగానికి మళ్ళా మేలు జరగాలంటే ఈ ఆగమాగం పార్టీలు కాదు తెలంగాణ హక్కుల కోసం పేగులు దిగదా కొట్టాడే ఒకటే ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఆ జెండా ఉన్న కార్ గుర్తిని ఆదరించాలి దయచేసి మీ అందరినీ నేను మళ్ళొకసారి కోరుతా ఉన్నా ఇటు వెంకట్రామరెడ్డి గారు మీరు కూర్చోండి అమ్మా క్యాండిడేట్ ఇంప్రూవ్ చేద్దాం మీరు కూర్చోండి అమ్మా మీరు కూర్చోండు వెంకట్రామరెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి ఈ జిల్లాకు సేవ చేసిన వాడు ఆయనకి డబ్బులు అవసరం లేదు సేవ చేద్దామనే వచ్చినాడు దయచేసి మెదక్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారు కారు గుర్తు కొట్టేసి గెలిపించండి అనిల్ కుమార్ రెండు వేల నుంచి బ్రహ్మాండంగా తెలంగాణ ఉద్యమం నుండి పోరాటం చేసిన బిడ్డ బలహీన వర్గాలకు చెందిన బిడ్డ ఆయన జైరాబాద్ పార్లమెంట్ నిలబడ్డాడు దయచేసి అనిల్ కుమార్ గారిని జైరాబాద్ పార్లమెంట్ నుంచి గెలిపించమని మిమ్మల్ని కోరుతూ ఆగమాగమైతే అడిబడి అయిపోతాం ఆయన నేను చెప్పిన తెలంగాణ తెస్తాను మీ బిడ్డగా నేను మళ్ళా చెప్తా ఉన్నా మీ ఆశీర్వచనంతో గ్యారంటీగా ఈ రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ తెస్తా మా రైతాంగాన్ని అంతా అన్ని వర్గాల ప్రజలనంతా కాపాడతా మా దళిత బిడ్డలకు మళ్ళా దళిత బంధు కూడా ఇచ్చి తీరుతా మీ ఆశీర్వాదంతో ముందుకు సాగుతా మనవి చేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో ఏ సిటీ పక్కకు లేకపోయినా ఏ టౌన్ పక్కకు లేకపోయినా ఇంత పెద్ద ఎత్తులో ఈ సభకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ గట్టిగా చెప్పాలి జై తెలంగాణ